Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్నారు ఎంట్రపాటి రాఘవులు గారు. మనిషి డబ్బు కోసం, ఆస్తి కోసం ఎంతటి నీచానికైనా దిగజారుతారు అనడానికి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో క్రైమ్స్ జరిగాయి, ఎన్నో సంఘటనలు జరిగాయి. తాజాగా బ్రెజిల్లో జరిగిన ఒక సంఘటన ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. నాలుగు రోజుల క్రితం అంటే ఏప్రిల్ పదహారవ తారీఖు బ్రెజిల్లోని ఒక ప్రైవేటు బ్యాంక్ ముందర ఒక ట్యాక్సీ వచ్చి ఆగింది. ఆ ట్యాక్సీ వెనుక సీట్లో ఒక మహిళ, ఒక వృద్ధుడు కూర్చుని ఉన్నారు. మహిళ ట్యాక్సీ దిగింది. ఆ తర్వాత ట్యాక్సీ డ్రైవర్ సహాయంతో ఆ వృద్ధుణ్ణి కిందకి దింపి వీల్ చైర్లో కూర్చోబెట్టారు. ట్యాక్సీ డ్రైవర్ తన డబ్బులు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఇదంతా గమనిస్తున్న అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి పాపం ఆ మహిళ ఆ వృద్ధుణ్ణి వీల్ చైర్లో నడిపించుకుంటూ బ్యాంకు లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది పడుతోంది అని దగ్గరకు వచ్చి, madam may I help you అంటే నో thanks అని నేనే తీసుకెళ్తానని చెప్పడంతో ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. ఈ మహిళ ఆ వృద్ధుణ్ణి, వీల్ చైర్లో ఉన్న వృద్ధుణ్ణి నడిపించుకుంటూ బ్యాంకు లోపలికి ఎంటర్ అయింది. బ్యాంకు లోపలికి నడిపించుకుంటూ వెళ్తున్న టైంలో ఆ వృద్ధుడి తల ఒక్కొక్కసారి కుడివైపుకి పడిపోతుంది, ఒకసారి ఎడం వైపుకి తల వాల్చేస్తున్నాడు, ఒక్కొక్కసారి కిందకి ఇలా పడిపోతుంది. మహిళ ఆ వృద్ధుడి తలని తన చేత్తో సపోర్టుగా ఉంచి మళ్ళీ యథాస్థానంలో పెట్టి అలా నడిపించుకుంటూ నడిపించుకుంటూ వెళ్ళి ఒక కౌంటర్ ముందర ఆగింది. ఆ మహిళ ఎవరు, ఆ వృద్ధుడెవరు, వీళ్ళిద్దరూ బ్యాంకులోకి ఎందుకు వచ్చారు అని అంటే, ఆ వృద్ధుడు తన వృద్ధాప్యాన్ని దృష్టిలో పెట్టుకుని తన భవిష్యత్తు కోసం ఆ బ్యాంకులో లోన్ కోసం అప్లై చేశాడు. లోన్ శాంక్షన్ అయింది, అప్రూవ్ అయింది. అందుకే ఆ లోన్ తీసుకోవడానికి వాళ్ళిద్దరూ బ్యాంకులోకి వచ్చారు. బ్యాంక్ ఎంప్లాయీ వీళ్ళని గమనించి ఆ వృద్ధుడి చేత సంతకం అది పెట్టించుకోవాలి. బ్యాంక్ ఎంప్లాయీ ఆ వృద్ధుడిని సంతకం పెట్టమని అడిగాడు. కానీ ఆ వృద్ధుడి దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఊ అంటలేదు, ఆ అంటలేదు, పలకట్లేదు. ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడంతో అప్పుడు ఆ మహిళ ఆ వృద్ధుడి చేతిలో చెవిలో నెమ్మదిగా కొద్దిగా గట్టిగా, uncle are you listening, you need to sign, uncle మీకు వినిపిస్తుందా, మీరు సంతకం పెట్టాలి అని అంటుంది. కానీ ఆ వృద్ధుడు ఏం మాట్లాడతలేదు, సైలెంట్గా ఉన్నాడు, నో రెస్పాన్స్. అలా ఈ మహిళ మాటి మాటికి చెప్తుంది. అప్పుడు ఆ వృద్ధుడు తల కుడివైపుకి పడిపోతుంది, ఎడం వైపుకి పడిపోతుంది, అప్పుడప్పుడు పైకి అలా ఉంది, కళ్ళేమో మూసుకుని ఉన్నాయి. ఆ మహిళ ఆ వృద్ధుడి తలని తన చేత్తో సపోర్టివ్గా ఎటూ కదలకుండా పెడుతోంది. చెవిలో మాత్రం మాటి మాటికి, uncle if you are not okay I'm going to take to the hospital, uncle మీకు బాగాలేకపోతే చెప్పండి, నేను మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను అని ఆ వృద్ధుడితో అంటుంది. కానీ ఆ వృద్ధుడు ఏం మాట్లాడతలేదు, సైలెంట్గా ఉన్నాడు, ఊ అంటలేదు, ఆ అంటలేదు. ఇదంతా ఆ బ్యాంక్ ఎంప్లాయీ గమనించి బహుశా ఆ వృద్ధుడికి హెల్త్ బాగలేదేమో, ఆ వృద్ధుడు చూడడానికి బక్కగా కొద్దిగా నీరసంగా ఉన్నాడు. దాంతో ఆ మహిళతో, ఏంటి మేడం ఏం జరిగింది, మే హెల్ప్ you అంటే, no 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 he is old man నా, is not feeling well, నేను చూసుకుంటాను అని ఆ మహిళ ఆ వృద్ధుడితో, uncle you need to sign అని ఒక పెన్ తీసుకుని ఆ వృద్ధుడి చేతి వేళ్ల మధ్యలో పెట్టింది. అదేమో కిందకి జారిపోతుంది. ఆ వృద్ధుడి చేయి కూడా టప్పని కింద పడిపోతుంది. మళ్ళీ ఆ మహిళ ఆ వృద్ధుడి చేతిని పైకి లేపి పెన్నుని మళ్ళీ ఆ వేళ్ల మధ్యలో పెట్టి తన చేత్తో ఆ వృద్ధుడి చేయి పట్టుకుని టేబుల్ పైన పెట్టింది. ఆ వృద్ధుడేమో సంతకం పెట్టట్లేదు. ఈ మహిళ ఆ వృద్ధుడితో సంతకం పెట్టించడానికి ట్రై చేస్తుంది. ఒక విధంగా తనే ఆ వృద్ధుడి చేయిని పట్టుకొని సంతకం పెట్టడానికి శతవిధాలా ట్రై చేస్తుంది. ఇదంతా ఈ బ్యాంక్ ఎంప్లాయీ గమనిస్తున్నాడు. అడుగుతేనేమో మే హెల్ప్ అంటేనేమో ఏమి సమాధానం చెప్పట్లేదు, అవసరం లేదంటుంది. ఇక్కడ ఇదంతా గమనించిన ఆ బ్యాంక్ ఎంప్లాయీ ఈ మొత్తం వ్యవహారాన్ని తన మొబైల్ ఫోన్లో రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు. అఫ్ కోర్స్ బ్యాంకులో సీసీ కెమెరాలు ఉంటాయి. ఆ సీసీ కెమెరాలు కూడా ఇదంతా రికార్డ్ అవుతుంటుంది. కానీ ఎవరైతే ఈ సీసీ కెమెరాలను మానిటరింగ్ చేస్తాడో అతడు బహుశా ఇదంతా గమనించలేకపో ఉండొచ్చు. అందుకే ఈ బ్యాంక్ ఎంప్లాయీ ఈ వ్యవహారాన్ని అంతా తన మొబైల్లో రికార్డ్ చేశాడు. రికార్డ్ చేస్తూ ఎందుకో బ్యాంక్ ఎంప్లాయీకి అనుమానం వచ్చింది. ఆ మహిళ ఆ వృద్ధుడి చెవిలో మాటి మాటికి ఏదో చెప్తుంది, కానీ ఆ వృద్ధుడు రెస్పాండ్ అవ్వట్లేదు, ఏమీ పలకట్లేదు, కళ్ళు మూసుకుని ఉన్నాయి. సంతకం పెట్టమంటే పెట్టట్లేదు, తలేమో కుడివైపుకి ఎడం వైపుకి వాల్చేస్తున్నాడు, ఒక్కొక్కసారి కింద పడిపోతుంది తల, ఓసారి పైకి ఇలా అంటున్నాడు. అప్పుడు ఆ మహిళ తన చేత్తో నాగ్గా ఆ వృద్ధుడి తలని సపోర్ట్గా పెట్టి ఎటు కదలకుండా చేస్తుంది. ఇదంతా గమనించిన ఆ బ్యాంక్ ఎంప్లాయీకి అనుమానం వచ్చి తన పై ఆఫీసర్కి చెప్పాడు. పై ఆఫీసర్ చెప్పి తాను వీడియోలో రికార్డ్ చేసిన అదంతా చూపించి ఎదురుగా ఉన్న ఆ మహిళని ఆ వృద్ధుడిని చూపించాడు. బ్యాంక్ ఆఫీసర్ ఇమీడియట్గా పోలీసులకి కాల్ చేశాడు. పోలీసులు హుటాహుటిన ఆ బ్యాంక్ వచ్చారు. వచ్చి ఆ మహిళతో నువ్వెవరు, ఈ వృద్ధుడెవరు ఏంటని అడిగితే అప్పుడు ఆ మహిళ my name is Erica D'Souza, it is my uncle, ఇతను నా మావయ్య, ఇతని పేరు పౌలో రాబర్టో బాద్రా అని చెప్పింది. ఆ తర్వాత ఏంటి సంగతి అని అడిగితే పౌలో రాబర్టో తన వృద్ధాప్యాన్ని దృష్టిలో పెట్టుకుని తన ఆరోగ్య పరిస్థితిని ఇదంతా తన భవిష్యత్తు కోసం ఈ బ్యాంకులో లోన్ కోసం అప్లై చేశాడు. లోన్ శాంక్షన్ అయింది, అప్రూవ్ అయింది. ఆ లోన్ తీసుకోవడానికి బ్యాంకుకి వచ్చి సంతకం పెట్టాలి. సంతకం పెడితేనే బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తారు. అంతే తప్పితే ఇంట్లో కూర్చొని సంతకం పెడితే ఆ పేపర్లు బ్యాంకులో సబ్మిట్ చేయడానికి కుదరదు. అక్కడ బ్యాంక్ రూల్స్ అవి. స్వయంగా ఎవరైతే లోన్కి అప్లై చేస్తారో అతను వచ్చి సంతకం పెట్టాలి. దాంతో తాను is my uncle, is not feeling well, అందుకనే నేను మా అంకుల్ని నేను బ్యాంకు తీసుకొచ్చానని పోలీసులకి చెప్పింది. పోలీసులు పౌలోతో మాట్లాడడానికి ట్రై చేశారు. కానీ పౌలో ఏమో మాట్లాడతలేదు, ఉలకట్లేదు, పలకట్లేదు, సైలెంట్గా ఉన్నాడు. దాంతో పోలీసులు ఏంటి మాట్లాడట్లేదని తల పట్టుకుంటే తల కుడివైపుకి ఎడంవైపుకి వాలిపోతుంది. అప్పుడు చెయ్యి పట్టుకుని చూస్తే చెయ్యి చల్లగా ఉంది, నాడి పట్టుకుని చూస్తే నాడి కొట్టుకోవటం లేదు.
ఎందుకంటే పౌలో ఎప్పుడో చనిపోయాడు, అదొక డెడ్ బాడీ, ఒక శవం. దాంతో పోలీసులు ఎరికా డిసోజాతో, ఏంటమ్మా ఇది, నువ్వు ఈ పౌలో ఎప్పుడో చనిపోయాడు, నువ్వు ఒక డెడ్ బాడీని బ్యాంకుకి తీసుకొచ్చావు అని అడిగితే, నేను డెడ్ బాడీని బ్యాంకుకి తీసుకురావడం ఏంటి, నేను తీసుకొచ్చేటప్పుడు పౌలో బతికే ఉన్నాడు, ఇప్పుడేంటి ఇలా జరిగింది అని ఎరికా తప్పించుకోవడానికి సర్వవిధాలా ప్రయత్నించింది. దాంతో పోలీసులు, అవునా, నిజానిజాలు ఏంటనేది ఇప్పుడే తేలిపోతాయి, నువ్వు ఇక్కడే ఉండని ఆ పౌలో డెడ్ బాడీని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. తరలించి ఈ ఎరికా డిసోజాని పోలీసులు అదే బ్యాంకులో అదుపులోకి తీసుకుని, నిజానిజాలు తేలే వరకు నువ్వు మా అదుపులోనే ఉంటావు, ఈ బ్యాంకులోనే ఉండని చెప్పి పౌలోని హాస్పిటల్కి తీసుకెళ్తే పౌలోని పరీక్షించిన డాక్టర్లు పౌలో చనిపోయి చాలాసేపు అయిందని పోలీసులతో చెప్పారు. అప్పుడు పోలీసులు చనిపోయి ఎన్ని గంటలు అవుతుందో చెప్పగలరా అంటే అది చెప్పడానికి పోస్ట్ మార్టం నిర్వహించాలి, ఫోరెన్సిక్ ల్యాబ్లో పరీక్షలు నిర్వహించాలంటే దానికి పోలీసులు ఓకే అన్నారు. పోస్ట్ మార్టం అది నిర్వహించారు. తర్వాత ఫోరెన్సిక్ ల్యాబ్లో కూడా పరీక్షలు అవి చేశారు. చేస్తే పౌలో రాబర్టో చనిపోయి ఆల్రెడీ చనిపోయి ఐదారు గంటల పైనే అయిందని పోస్ట్ మార్టం రిపోర్టులో ఉంది. అంటే ఉదయం దాదాపు ఏడు ఎనిమిది గంటల ప్రాంతంలో చనిపోతే ఆ మహిళ పౌలో రాబర్టోని ఒంటి గంట ఆ ప్రాంతానికి బ్యాంకుకి తీసుకొచ్చింది. దాంతో పోలీసులు ఎరికా డిసోజాని అదుపులోకి తీసుకున్నారు. ఆల్రెడీ ఎరికా డిసోజాని ఏంటి, ఏం జరిగింది, పౌలో డెడ్ బాడీని నువ్వు హాస్ బ్యాంకుకి ఎందుకు తీసుకొచ్చావు, జరిగింది ఏంటో చెప్పు అని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ఎరికా డిసోజా జరిగిందంతా చెప్పింది. పౌలో రాబర్టో బ్యాంకులో లోన్కి అప్లై చేసుకున్నాడు. లోన్ శాంక్షన్ అయిన సంగతి ఎరికా డిసోజాకు తెలుసు. ఎరికా డిసోజా పౌల్ రాబర్టో కోడలు. దురదృష్టవశాత్తు ఏప్రిల్ పదహారవ తారీఖు ఉదయమే పౌలో రాబర్టో చనిపోయాడు. చనిపోయినప్పుడు ఎరికా అక్కడే ఉంది. ఎరికాకి ఈ లోన్ శాంక్షన్ అయిన సంగతి తెలుసు. చనిపోయిన పౌలో రాబర్టోకి అంత్యక్రియలు చేయడానికి శ్మశానానికి తీసుకువెళ్ళడానికి బదులు ఆ డబ్బులు, ఆ లోన్ డబ్బులు కొట్టేయడానికి ఎరికా పౌలో రాబర్టో తన మామయ్యకి, తన అంకుల్కి రౌండ్ టీషర్ట్ వేసింది, ప్యాంట్ వేసింది, షూస్ వేసి ట్యాక్సీలో కూర్చోబెట్టింది. పాపం ట్యాక్సీ డ్రైవరు అమాయకుడు కాబట్టి పౌలో రాబర్టో అదొక డెడ్ బాడీ, ఒక శవం అయిన సంగతి తెలియక సహాయం చేశాడు. అలా తన మావయ్యని హాస్పిటల్ అది బ్యాంకు దగ్గరికి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత లోపలికి వీల్ చైర్లో పట్టుకుని వచ్చింది. అక్కడ బ్యాంక్ ఎంప్లాయీ ఎప్పుడైతే సంతకం పెట్టమన్నాడో ఇక్కడ ఒక డెడ్ బాడీ, ఒక శవం, చలనం లేదు, సంతకం ఎలా పెడతాడు? దాంతో ఎరికా తన అంకుల్ చెయ్యిని పట్టుకుని పెన్ను ఇరికించి తానే సంతకం పెట్టి ఆ లోన్ డబ్బులు కొట్టేయడానికి శతవిధాలా ప్రయత్నించింది. కానీ బ్యాంక్ ఎంప్లాయీకి అనుమానం వచ్చి అదంతా వీడియో రికార్డ్ చేయడం, పోలీసులకు సమాచారం ఇవ్వడం, పోలీసులు రావడం, ప్రశ్నించడం, దాంతో నిజమంతా బయటపడింది. ఆ తర్వాత పోలీసులు ఎరికా డిసోజా మీద మోసము, చీటింగు, ఫోర్జరీ ఇలాంటి కేసులన్నీ పెట్టి జైలుకి తరలించారు.
ఆ నెక్స్ట్ డే అంటే ఏప్రిల్ పదహారవ తారీఖు ఈ బ్యాంక్ ఎంప్లాయీ ఎవరైతే తన కెమెరాలో ఈ మొత్తం వ్యవహారాన్ని వీడియో తీశాడో దాన్ని బ్రెజిల్లోని ఒక ప్రముఖ టీవీ ఛానల్ టెలికాస్ట్ చేసింది. అది కాస్త ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయింది. ప్రపంచవ్యాప్తంగా ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక మనిషి ఇంతటి నీచానికి ఆస్తి కోసం డబ్బు కోసం దిగజారిపోతారా? ఒక మనిషి చనిపోతే శ్మశానానికి తీసుకెళ్లి అంత్యక్రియలు జరిపించాల్సింది పోయి ఆ డెడ్ బాడీ మీద ఉన్న పైసలు కూడా ఏరుకోవడానికి, తెలుగులో ఒక సామెత ఉంది, శవం మీద పైసలు ఏరుకునే రకాలని. అలా ఈ ఎరికా డిసోజా అన్న ఒక మహిళ తన అంకుల్ చనిపోతే అంత్యక్రియలు చేయాల్సింది పోయి ఆ లోన్ డబ్బులు కొట్టే కొట్టేయడానికి ఆ డెడ్ బాడీనే బ్యాంకుకి తీసుకొచ్చి డబ్బులు కొట్టేయాలని కొంది. ఒక మనిషి ఇంతటి నీచానికి ఇంత కింద స్థాయికి దిగజారిపోతారా అని ప్రపంచవ్యాప్తంగా ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఆందోళన, భయం వ్యక్తం చేస్తున్నారు. అందుకే నేను వీడియో మొదట్లో చెప్పినట్టు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలని ఎంటపాటి రాఘవులు గారు ఏ టైంలో అన్నారు, కానీ అది నిజమేనని చాలామంది రుజువు చేస్తూ ఉన్నారు. ఆస్తి కోసం డబ్బు కోసం హత్యలకు వెనకాడని కొంత ఎంతోమంది ఉన్నారు. అలా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో క్రైమ్స్ జరిగిన ఉదంతాలు గతంలో ఉన్నాయి, భవిష్యత్తులో కూడా ఉంటాయి. అందుకే ఈ ఆస్తి, ఈ డబ్బు ఇవన్నీ ఎంతైనా డేంజర్. మనిషి వాటి కోసం ఎంతటి నీచానికైనా దిగజారుతాడు. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలు తప్పకుండా తెలియజేయండి. ఒకవేళ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరొక నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.